చెప్పండి, కూటమి ప్రభుత్వం ఈ 4 నెలల ప్రభుత్వం ఎలా ఉంది?
కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం అదేగా. వెరీ గుడ్, బాగానే మాట్లాడు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంటే ముందు సూపర్ 6 అని చెప్పాడు. ఆ సూపర్ 6 అమలు చేయమనండి. పాపం ఆయన ఓడిపోయిన 11 సీట్లు వచ్చినాయి. సచివాలయాలు పెట్టి అమ్మ ఒడి, విద్యా దీవెన అన్నీ బాగానే ఇచ్చాడు. 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. అదేమంటే ఆ విజయమ్మ క్యారెక్టర్ బ్యాడు, షర్మిల క్యారెక్టర్, అందరూ ఆస్తులు పంచుకుంటున్నారు అన్నారు. ముందు ఈ సూపర్ 6 ఏడమ్మనంటే, ఈ సూపర్ 6 ఏడ్చినాక నాకు తెలిసి తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకటే లెక్క అండి, మద్యం దుకాణాలు ఫుల్గా లాభాలు దండుకుంటారు. ఇప్పుడు ఆడి లైసెన్సులు ఇచ్చింది అదే 100 రూపాయల మందు ఏంటంటే 100 రూపాయల మందు అయితే వారం రోజులు చచ్చిపోతాడు ఎవడైనా. ఆ 100 రూపాయలు పిచ్చి మందు, అది 120 రూపాయల బ్రాండ్ ఒకటి, 160 ఒకటి, 181 మద్యం దుకాణాలే. సంక్షేమ పథకాలు ఏం లేవు అక్కడ. సంక్షేమ పథకాలు అంటున్నారు. ఆ సూపర్ 6 మీరు మొన్న చూస్తుండాలి పేపర్లో, సూపర్ 6 బీర్ బాటిల్ మీద సూపర్ 6 వేసారు. అంటే ఏంటి, మద్యం దుకాణాల మీద తెలుగుదేశం ప్రభుత్వం ఫుల్ ఫోకస్ పెడుతుందండి. అది దాని మీద లాభాలు వస్తాయి. సంక్షేమ పథకాలు ఏం లేవు.
గత ప్రభుత్వంలో మందు బాబులకు కల్తీ మందు ఇచ్చారు, మేము నాణ్యమైన మందు 100 రూపాయలకు అందిస్తామంటున్నారు.
నాణ్యమైన ముందా 100 రూపాయలు అంటేనే ప్రాణాలు తీసే ముందు 99 రూపాయలు అంటున్నాడు. 99 రూపాయలు, 100 రూపాయలు వేసుకునే రూపాయి ఉంది, 100 రూపాయల ముందు అది ప్రాణాలు పోతాయి. ఎవడండి 100 రూపాయలకి చీప్ మందు ఇస్తే ఎవడైనా చచ్చూరుకుంటాడు. ఆడు చేసింది అది కాకపోతే ఆయన కొద్దిగా ఎక్స్ట్రా రేట్లకి అమ్మాడు, ఈ 100 రూపాయలకి ఇచ్చేస్తున్నాడు. కింగ్ ఫిషర్ అన్నాడు. కింగ్ ఫిషర్ స్టాక్ దిగిపోయింది, విదేశాల నుంచి వచ్చింది. కింగ్ ఫిషర్ మంచి బ్రాండే, కానీ ఇచ్చే 100 రూపాయల మందు మీద చాలామంది చచ్చిపోతారు. ఎంతసేపు కింగ్ ఫిషర్ అని చూస్తున్నారు. 100 రూపాయల మందు చాలామంది లెగిసిపోతారు. కూటమి ప్రభుత్వం నాకు తెలిసి పీకేదేం లేదు.
కాదు, సూపర్ 6 హామీల్లో పెన్షన్ ఇంటికి పంపిస్తున్నాము, పెన్షన్ పెట్టాము, మళ్ళీ మహిళలకు గ్యాస్ బండ్లు ఇస్తున్నాము, అన్నా క్యాంటీన్లు పెట్టామంటున్నారు.
ఏమంటే తెల్లారుజామున 5ంటికి ఆయన ఇచ్చాడు కానీ వితంతువులకిను ముసలి వాళ్ళకి బాగా తెల్లారుజామున 5ంటికి లేపి ఆయన ఇచ్చాడుగా. మరి ఆయనకి ఎందుకు 11 సీట్లు వచ్చినాయి? ఆయన వీళ్ళందరికన్నా 5ంటికే ఇచ్చాడు పెన్షన్లు కానీ అవన్నీ కానీ. ఎవడైనా ఇస్తాడు. ఉచిత బస్సు పెట్టారు తెలంగాణలో, ఆడవాళ్ళకి మాత్రమే అన్నాడు. లేడీస్ కొట్టుకు దొబ్బుతున్నారు బస్సులు ఎక్కి. ఫ్రీ బస్సులు అన్నారు, కార్డులు గబగబా తీసుకున్నారు. అక్కడ మొత్తం కొట్టుకు దింగుతున్నారు ఫ్రీ బస్సులు ఎక్కి. అయినా తెల్లారుజామున 5ంటికి ఇచ్చాడు. మరి ఈయనకి 11 సీట్లు ఎందుకు వచ్చినాయి? ఎంతసేపు విజయమ్మ బ్యాటు, షర్మిల బ్యాటు, ఇదే కొట్టుడు అయిపోయింది.
ప్రభుత్వం ఈ 4 నెలల పరిపాలన ఎలా ఉందని మీరేం చెప్తారు?
దరిద్రంగా ఉంది, ఒక మాటతో చెప్తాను.
ఏంటి సార్, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి సార్.
ఎందుకంటే అన్ని ఆయన హామీలు ఇచ్చి చెడదెంగే పనులు చేస్తుంటే ఏమి ఇచ్చాడు చెప్పు ఆయన? అలా అంత ఇచ్చాడని చెప్పు.
పెన్షన్ ఇంటికి పంపిస్తున్నాము, అన్నా క్యాంటీన్లు పెట్టి
అది ఇచ్చిన మాటలు ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టాడు, ఎవరు తింటున్నాడు అక్కడ
ఇట్లా ఇట్లా పక్క 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందిస్తున్నాం అన్నా
చెప్పు? ఎక్కడ చూస్తే ఒకసారి మీరు తింటే తెలుస్తుంది ఆ బాధ ఏంటని. చెప్పుకుంటూ సరిపోద్దా?
మళ్ళీ సూపర్ 6 హామీలో భాగంగా మహిళలకు ఉచిత
ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాడు జగన్, ఇవ్వలేదు. ఇంటికి వచ్చి ఆడ పెట్టిందేగా భిక్ష వీళ్ళందరికీ. లేకపోతే వాడు వచ్చి ఎక్కడో తీసుకోమని చెప్తాడు వచ్చి. ఎవడిచ్చాడు? ఆడిచ్చాడా ఇంటింటికి తీసుకొచ్చి?
గత ప్రభుత్వంలో కాదండి, ఒక నిమిషం, గత ప్రభుత్వంలో వాలంటీర్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు
ఎందుకు తీశాడు? దేనికి తీశాడు? ఆడు మనుషులు కదా, వాళ్ళ బతకొద్దా? తుఫాన్ డబ్బులు వచ్చింది ఎవరికైనా పంచాడు సరిగాడు? ఎవడు చెప్పుకుంటున్నాడు చెప్పు గొప్పగా వాడి గురించి? వద్దులేండి.
వచ్చిన 400 కోట్లు కూడా వరద బాధితులకే వేసామంటున్నారు కదా,
ఎవడేశాడు? వేసాడు మాటలు చెప్పడమే, పనులు జరగాలి అక్కడ.
ఏ విధంగా?
పథకాలు అంతే కొంచెం వస్తున్నాయి పథకాలు అవన్నీ కొంచెం
పథకాల విషయంలో కానీ మహిళలకు గ్యాస్ బండ్లు చెప్పారు కదా, అందుతున్నాయా?
వచ్చినాయి. వాళ్ళ నుంచి సామాన్లు కడుతున్నారు కదా,
ఎలా అనిపిస్తుంది బండ్లు?
బండ్లు అవ్వటం కొంచెం ఇది ఇంకా అవుతుంది, వాళ్ళే కదా ప్రాసెస్ అది.
పింఛన్ల పనితీరు కానివ్వండి.
కొద్దిగా ఎప్పుడే అవుతాయి, నిదానంగా ఉంది కానీ అవ్వవు. కొంచెం వరకు ఇప్పటి వరకు పర్లేదు.
ఈ బస్సు ఏముందా సంగతి పోతారు ఆటో వాళ్ళు.
మరి మీకు ఇబ్బందే కదా మరి.
ఇబ్బంది అంటే ఇబ్బంది మరి. మేము సర్వీస్ చేసే వాళ్ళకి ఇబ్బంది బాగా. వాళ్ళ లోపలికి వస్తారు, నీకేమి రాకుండా అయిపోయింది. ఉన్న వాళ్ళకి పొజిషన్ ఇప్పటికే బాగోలేదు. ఒకటో భయంకరంగా తిరుగుతున్నాయి, దానికి కంట్రోల్ లేదు. అది
ఈ ప్రభుత్వంలో కేసులు రాస్తున్నారు అంటున్నాను, నిజానా?
రాస్తుంది మరి, కాగితాలు పోలీసులు లేకపోతే రాస్తారుగా, ఏ ప్రభుత్వం రాస్తారు. అది ఇప్పుడు లైసెన్స్ లేకుండా బళ్ళు తిరుగుతాము, తాగి తోలుతాము, వన్ వేలు వెళ్తే రాస్తారు కేసులు.
కొంతమంది డ్రైవర్లు అంటే గత ప్రభుత్వంలో కేసులు రాయలేదు, పట్టించుకోలేదు, బాగుందంటున్నారు కదా.
పోయిందని అంత ఏం లేదు, ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు కేసు రాస్తున్నానంటే కాగితాలు కాకి శాఖ లేకపోయినా రాస్తే ఎదరు మనిషి కూర్చున్నా రాస్తారు. తప్పు మనం చేస్తుంటే రాయకుండా ఎలా ఉంటారు? నో పార్కింగ్, ఇప్పుడు నో పార్కింగ్లో బండి పెట్టేసేసి రాస్తారు. మరి
గత ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి 10,000 ఇస్తారు, మరి ఈ ప్రభుత్వంలో
ఏముంది, ఏం లేదుగా. అది
మరి ఎలా, మరి మీకు ఇబ్బందే కదా.
ఇబ్బంది అంటే ఇబ్బంది మరి. ఏది గుద్ది వేసారు, గెలిపించారుగా, అది అనుభవించాలి.
గత ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకి వేసిన 10,000 ఎలా ఉపయోగపడాయి మీకు?
ఇన్సూరెన్స్ కట్టుకుంటానికి కానీ దేనికి ఉపయోగపడి కాగితాలు పోలీసులు పెట్టుకుంటానికి. అప్పుడు ఇన్సూరెన్స్ కట్టాలంటే 7,000 8,000 అయితే, ఫిట్నెస్ చేయించుకుంటే 10,000 సరిపోయి చక్కగా. ఇప్పుడు ఎత్తుక్కోవాలి.
ఇప్పుడు ఎత్తుక్కోవాలి.
అది
రూరల్గా ఎలా ఉందంటారు పరిపాలన?
కొందరు బాగుండేది, కొందరు బాగోదు. అది
మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు మామూలుగానే అనిపిస్తుంది. అది.
మరి పథకాల గురించి ఏమంటారు? సూపర్ 6 పథకాల గురించి.
సూపర్ 6 అంటే సూపర్ 6 అంతే.
అదేంటి?
ఇచ్చినప్పుడు సూపర్ 6, ఇవ్వనప్పుడు సూపర్ 6 కాదు. అది సింపుల్గా.
మరి సూపర్ 6లో పెన్షన్ పెంచాము, పెన్షన్ ఇంటికి పంపిస్తున్నాము, మళ్ళీ గ్యాస్ బండ్లు కూడా ఇస్తున్నాం అంటున్నారు కదా.
ఎవరికి ఇస్తున్నారు గ్యాస్ బండ్లు? దీపం పథకం వాళ్ళకి అంటున్నారు గ్యాస్ బండ్లు, మిగతా వాళ్ళకి ఇవ్వాలిగా.
మరి ఎన్నికల ప్రచారాల్లో ప్రతి ఇంటికి పంపిస్తా ఉన్నారు కదా ప్రతి మహిళకి.
పంపిస్తున్నారు బాగా, అది బాగా పంపిస్తున్నారుగా.
మీరు బుక్ చేసుకున్నారా బండ?
మా దీపం పథకంగా మామూలు బండ్ల అది
మీకు దీపం పథకం మీకు లేదా?
లేదు. ముందు డబ్బులు కట్టాలంట, ఏ రాయి కొట్టుకుని ఒకటేగా. అది అది
కాదు, అమౌంట్ పడకపోతే మళ్ళీ టోల్ ఫీ నెంబర్ చెప్పాము, దానికి కాల్ చేయొచ్చు అంటున్నారు కదా.
అయ్యా అన్నీ అయ్యి జరిగే పనులు అయ్యి, జరగని పనులు అన్నీ అయ్యి.
కాదు, మరి సూపర్ 6 పథకాలు అమలు చేయాలంటే ఖజానా ఖాళీగా ఉంది, ప్రజలు మొత్తం అర్థం చేసుకోవాలంటున్నారు కదా చంద్రబాబు.
అప్పుడు అధికార హామీ ఇచ్చినప్పుడు ఏమైపోయింది అయ్యి? ఇప్పుడు పథకాలు పెట్టినప్పుడు తెలుసుకోవాలిగా. ఇప్పుడు ఖజానా ఖాళీ లేదంటే ఎవరికి? జనాలు మోసం చేయడమేగా.
మరి పథకాలు ఇచ్చే లోపల ముప్పు వచ్చింది, వరద వచ్చింది, ఎందుకోసం పథకాలు అమలు చేయలేకపోయామంటున్నారు.
అందుకు ముందే అన్నారు మా వల్ల కాదని. వరద వచ్చింది, వరద దేనికో వరద వచ్చింది, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలిగా. జక్కంపూడి కాలనీలో 3:30 3ంటికి వచ్చిందంట. మిగతా వాళ్ళ కింద వాళ్ళకి ఇవ్వాలి ఇన్ఫర్మేషన్.
వాతావరణ శాఖ మాకు ఎలాంటి అలర్ట్ జారీ చేయలేదు, అందుకోసం ఇవ్వలేకపోయాం, లేకపోతే ఇచ్చేవాళ్ళం అంటున్నారు.
వాతావరణం కాదు తెలియకుండా ఎలా ఎందుకు ఉండిద్ది? ఇప్పుడు ఎక్కడో జరుగుతుంది, ఎమ్మడే తెలుస్తుందిగా. అంత వరద వచ్చినప్పుడు తెలియదు ఏంటి కింద వాళ్ళకి ఇవ్వాలి ఇన్ఫర్మేషన్?
వాతావరణ శాఖ మాకు అలర్ట్ చేయలేదు అందుకోసం.
ఆల్రెడీ చెప్పింది వాతావరణ శాఖ, తుఫాను రా బాబు జాగ్రత్తగా ఉండమని. తెలంగాణ అలర్ట్ అయ్యాడుగా, కింద ఇక్కడ వీళ్ళు కూడా అలర్ట్ అయ్యేవాళ్ళుగా.
అంటే అధికారులకు తెలిసే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంటారా?
అది కూడా తెలిసే ఇవ్వలేదు కింద వాళ్ళకి.
మీది ఎక్కడ? మీ ఏరియా ఎక్కడ?
పైపులు
బైబుల్ రోడా? మీ ఇల్లు మునిగిందా?
మునిగింది.
అమౌంట్ వచ్చాయా?
ఇంటికి వచ్చినా మా అబ్బాయి పనికి రాలేదు.
ఏమన్నారు మరి?
అది కాదన్నారు ఇది కాదన్నారు. ఇక జెండాపై కపిరాజా. అది సింపుల్గా ఒక మాట. అది.